అలయ్ బలై అంటేనే దత్తన్న గుర్తొస్తాడు కానీ ఈ అలయ్ బలైలో విజయలక్ష్మి అధ్యక్షత వహిస్తుంది ఆమె దత్తన్న కూతురు ఈ సభకు ఈ అలయ్ బలైకు సినిమా వాళ్ళు వచ్చారు మాజీ వైస్ ప్రెసిడెంట్ వచ్చారు అదేవిధంగా గవర్నర్లు వచ్చారు మాది ఏది ఏది చీఫ్ జస్టిస్ కూడా రావడం జరిగింది పార్లమెంట్ మెంబర్లు వచ్చారు శాసనసభ్యులు వచ్చారు అన్ని పార్టీల వాళ్ళు వచ్చారు విశేషం ఏంటంటే మా దత్తన్న కోరుతున్నా ఏమిటంటే దత్తన ఇక్కడ తెలంగాణ విడిపోయిన తర్వాత ఆంధ్ర సెపరేట్ అయినా కూడా ఆ కల్చర్ ను కొనసాగిస్తున్నామంటే మా దత్తన్న ఆలోచనే కానీ ఈ కల్చర్ ఆంధ్రలో కూడా దత్తవడితే మాట్లాడితే నేను బాబు గారు రెండు నిమిషాలు ఆగునరాబాయి దత్తలో నువ్వు ఏ బాబు జరుగు ఏ పక్క తరుగునరా భాయి తర్వాత వేస్తాడు దీని ఉద్దేశం ఏమిటి తెలుసా గత ఇరవై ఒక్క ఏళ్ల నుంచి తెలంగాణ రాష్ట్రంలో దత్తన్న గారు అలయ్ బలై మొదలు పెడితే అంచలంచలుగా ఈ అలయ్ వలయ ఎంత పాపులర్ అయిందంటే దసరా రావడంతో ఇక మనకు దత్తన్న విలుస్తాడు అలయ బలై పెడతాడు బోటీ మొదలు పెడితే కార్జం వరకు కాళ్ళు వరకు అన్ని మన తెలంగాణ సంస్కృతి ఉన్నటువంటి అది కోడి కావచ్చు చేప కావచ్చు గొర్రె కావచ్చు ఇవన్నీకి అలైబలై అయితే నేను ఒక్కటే నా రిక్వెస్ట్ ఏంటంటే మన దగ్గర కల్చర్ కొట్టుకుంటాం తిట్టుకుంటాం కానీ దసరా వచ్చిందంటే అలైబలై అంటే మనస్ఫూర్తిగా మర్చిపోతాం పాత తగాదాలు కాని పాత కొట్లాటలు కాని ఈ కల్చర్ ముఖ్యంగా అన్ని రాష్ట్రాలలో రావాలి మన పక్క రాష్ట్రం ఉంది రాయలసీమ నేను మీ విజయలక్ష్మి గారి కోరుతున్నా నెక్స్ట్ అలై అలై ఏది రాయలసీమలో జరగాలి ఆడ ఇటు ఇటు అటుడు అటే నేను అడిగిన గతంలో అరే ఎందుకే మీ పంచాయతీ అరే మీ కల్చర్ వేరే కొట్టుకుంటారు తిట్టుకుంటారు మళ్ళీ అలై అలా అంటారు మా దగ్గర ఇటు అటు అటు నియమ ఇదే రా బాబు అందుకు విజయలక్ష్మి అక్కడ మొదలు పెట్టాలి ఎందుకంటే చాలా మంది ఈనాడు అన్ని పార్టీల వచ్చాడు అట్లనే మా పిసిసి ప్రెసిడెంట్ వచ్చాడు సురేది మహేష్ కుమార్ గౌడ్ వచ్చారు అన్ని పార్టీల సిపిఐ అదేవిధంగా కాంగ్రెస్ బిజెపి అన్ని పార్టీల వాళ్ళు వచ్చారు పండుగ అప్పుడు వచ్చింది అనుకో దసరా అందరం కలిసి పనిచేస్తావు అదే ఆలోచన ఇక్కడ నువ్వు చాలా ఇంప్రూవ్ చేసినావు ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది ఏది అలై బలం కంటే మా దత్తన్న గుర్తొస్తాడు అదే మీ కూతురు విజయలక్ష్మిని వచ్చి అలై బలై రాయలసీమలో చేయండి కర్నూలులో చేస్తారా కడపలో చేస్తారా అనంతపూర్లో చేస్తారా చిత్తూరులో ఏడో ఒక దగ్గర చేయాలి ఆడు ఒకటే పని కొట్టుకోవడం చప్పుకోవడం కొట్టుకోవడం చప్పుడు ఇదే కని చేస్తా బాబు దీని కల్చర్ మార్చాలి అదేవిధంగా యూపీలో కూడా ఆడ కూడా ఇదే కల్చర్ ఉన్నది ఫ్రాక్షన్ ఫ్రాక్షనిజం పోవాలంటే అదే విధంగా తగ్గించాలంటే అలై బలై విజయలక్ష్మి నెక్స్ట్ ఇయర్ అక్కడనే పెట్టాలి అందరు మేమందరం వస్తాం ఆ కల్చర్ మారుతాం అందరం కలుద్దాం ఎన్నికలప్పుడే రాజకీయ పార్టీలు ఆ తర్వాత పండుగలు వచ్చినాయనుకో అందరం ఒక్కటే ఈ కల్చర్ నీ కూతురుకు చెప్పు విజయలక్ష్మి చెప్పు నెక్స్ట్ ఇయర్ రాయలసీమలో పెడితే అక్కడ కూడా కల్చర్ లో మార్పు వస్తుంది అక్కడ కూడా అలై బలై చేస్తే కలిసిమెలిసి ఉంటారని కోరుతూ మరొకసారి దసరా శుభాకాంక్షలు మంచి వర్షాలు పడ్డాయి మంచి పంటలు పండించుకుంటున్నారు అదేవిధంగా మా ముఖ్యమంత్రి ఏది రైతులకు రుణమాఫీ చేశాడు అదే విధంగా ఏది కులంగానే చేసి నలభై రెండు పర్సెంట్ ఇస్తే దానికి కూడా అడ్డం పడుతున్నారు ఎందుకు రా మీకు మీకు కాలే పది పర్సెంట్ ఈడబ్ల్యూసి అగ్గ కులాలు అంటే మేము మాట్లాడలే దానికి ఎందుకు మేము బతుకొతారా భాయ్ అదే విధంగా ప్రియాంక ఏమన్నది ఈబీసీ అంటే ఎక్స్ట్రీమ్ బ్యాక్వర్డ్ అంటే సాగల్వాడు బంగల్వాడు ఎరుకలవాడు వాళ్ళకు కూడా పైకి దేవాలంటున్నారు ఇక నేను పొలిటికల్ గా మాట్లాడకుండా తప్పనిసరిగా అదే అదే నెక్స్ట్ ఇయర్ ఎక్కడా రాయలసీమ కర్నూలు అనంతపుర నేను ఆడొచ్చి మాట్లాడతా అక్కడ కూడా అలై బలై కలిసి ఉండాలి ఈ ఫ్రాక్చర్ ఇలా పోవాలి ఈ కొట్లాటలు పోవాలి ఈ సబ్ కూడా పోవాలి అని కోరుతూ మరొకసారి మా దత్తన్న దత్తలంటేనే అలే బలే తెలుసు సెలవు తీసుకోరు తెలంగాణ